ఎట్లుంది బ్రో తక్షణ? మదనపల్లి కొత్తగా వచ్చింది.
రిజల్ట్స్ అయితే బాగానే ఉంది నా.
ఓకే.
ఇంప్రూవ్మెంట్ బాగుంది.
ఓకే.
పూత అయితే డ్రాప్ కాదు.
సంతోషం. ఓకే.
చెట్టు గ్రోతింగ్ కూడా బాగా కనబడుతుంది.
తక్షణ వదిలిన తర్వాత రిజల్ట్ ఎన్ని రోజులు ఫీల్ అవుతుంది?
2-3 డేస్లో తెలిసిపోతున్నా.
ఏం గమనిస్తారు బ్రో తక్షణ వదిలిన తర్వాత మీరు వ్యక్తిగతంగా?
ఇక్కడ ఇవి వస్తాయి కదా పిలకలు, సైడ్ కొమ్మలు గమనిస్తాను.
సైడ్ కొమ్మలు. ఓకే.
ఫ్లవర్ డ్రాప్ అవుతుందేమో అనేసి చూసుకుంటా వస్తాను.
ఫ్లవర్ ఓకే.
డ్రాప్ అయితే లేదు.
బ్రో.
సైడ్ పిలకలు అయితే బాగా వస్తుంది.
సంతోషం.
సైడ్ పిలకలు బాగా తగులుతున్నాయి.
ఎంత?
ఇది 17,000.
17,000 పగిరి. ఒకసారికి ఎన్ని లీటర్లు పోతున్నాయి?
ఒకసారికి వచ్చేసి మందు అయితే ఒక మూట పోతుంది. తక్షణ వచ్చేసి 4 లీటర్లు వదులుతాను.
Okay bro.
పోయినసారి అయితే పంట ఫెయిల్యూర్ అయింది నా.
ఓకే.
ఈసారి అయితే ఇదే సీజన్, ఇదే స్టేజ్లో ఉండింది పోయినసారి అంత పంట. కాయ అయిపోయేంత వరకు ఇదే స్టేజ్లో ఉంది.
ఓకే.
ఈసారి అయితే బాగా వస్తుంది తక్షణ వాడుతా ఉన్నప్పటి నుంచి. ఏమో.
తక్షణ, ఇది నందక, భూవరం మూడు వదిలింది.
ఓకే.
అంతే.
భూవరం కూడా పోతుందా?
ఎక్కువ అవి మూడు, మూడు ఎక్కువ అవే వదిలిచ్చినాం ఈ తోటకి.
రికమెండ్ చేయొచ్చా బ్రో తక్షణ 10 మందికి?
ఆ, చేయొచ్చు నా.
ఇబ్బంది ఏం లేదా?
ఇంతకు ముందు సంవత్సరం పంటకి ఈ సంవత్సరం పంటకి తేడాగానే
ఇబ్బంది ఏం లేదు. పోయినసారి అయితే దగ్గర దగ్గర 4 లక్షలు పెట్టినా.
బ్రో.
మందులకు మాత్రమే 2,50,000 పెట్టినాను.
ఓకే.
ఇప్పటికైతే 37 రోజుల తోట 40,000 పెట్టినాను ఇప్పుడు.
17,000 పగిరికి గాను.
17,000 పరికి.
37 రోజుల వయసుకు గాను. మేలే బ్రో.
40,000 పెట్టినాను అంతే.
ఓకే. ఖాదర్ ఫర్టిలైజర్స్ తెచ్చిందంతా?
అక్కడ అంతా ఈయన దగ్గర.
తక్షణ ఏం రేట్ అమ్ముతున్నారు?
380 అన్న.
నందక?
650.
భూవరం?
650 అన్న.
650.
నేనేం చెప్పిన?
Phone number?
9154004184.
Okay.
నేనేం చేస్తాను అంటే రైతుకి హెవీ కాస్ట్లో పెట్టించుకోకుండా, ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు ఈయన.
నా. నా.
17,000 మొదలకి ఇంతకు ముందు ఈ టయానికి దగ్గర దగ్గర 1.5 లక్ష పైన ఖర్చు పెట్టాడు.
అవుతుంది కంపల్సరీ.
ఈ సంవత్సరము రైతుకే ఇది ఈ 17,000 మొలకి ఈ స్టేజ్కి ఎన్ని డేస్, 37వ రోజు తోట 40,000 లోపలే ఖర్చు పెట్టించిన.
నా.
మందుకి, ఎరువుకి, డ్రిప్ ఎరువులకి అన్నిటికీ కలిపి 40,000 లోపలే ఈ రిజల్ట్ చూపించేసిన.
సంతోషం.
తోటకి ఆయన ఈయన తరంగా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కదిరి ఎక్కడెక్కడ ఉండరు, వాళ్ళకంతా పిలిపిస్తున్నాడు. ఇక్కడికి తోట చూపించి మందులు నా దగ్గర ఎత్తిపించుకుని పిలుచుకుని కొనిపిస్తున్నాడు అంతా.
ఓకే. సంతోషం.
తక్కువ బడ్జెట్లో 99% రిజల్ట్ చూపిస్తా అని చెప్పిన ఫార్మర్కే. మీరు ఎక్కడైనా తోటలో ఎక్కడైనా చూసుకోండి, ఇదే స్టేజ్ ఉంటుంది, ఇదే ఫ్లవరింగ్ ఉంటుంది ఎక్కడ కానీ.
మూడు మూడు స్ప్రేలు చేసినాం అంతే ఇప్పటి వరకు. మూడు స్ప్రేలు, మూడు సార్లు డ్రిప్ ఉంది అంతే.
తక్షణ అయితే ప్రతిసారి పోతానే ఉంది.
తక్షణ, అవును.
ప్రతి ఒక్క కొట్టే దాంట్లో కానీ ఇస్తాను స్ప్రింగ్.
ఓకే.
మదనపల్లి, చెంకూరు రోడ్డు, రాగిమాన్ దగ్గర, అపోజిట్ ఆపోలో మెడికల్స్.
అంతే.
అంతే.
సో అడ్రస్ అయితే ఇదేనా, రాగమాన్ దగ్గర చంబకూరు రోడ్డు అపోలోకి ఆపోజిట్లో ఉంటుంది ఖాదర్ ఫర్టిలైజర్స్. సో మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి అడ్రస్ కనుక్కొని అయితే వెళ్ళండి, అడ్రస్ తెలియకుండా ఉంటే. సో మదనపల్లిలో తక్షణ, నందక, భూవరం అందుబాటులో ఉన్నాయి. తక్షణ.